వంద రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏవేవి హామీలు నెరవేర్చిందో ప్రజలకు వివరిస్తున్నామని పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అన్నారు. వేంపల్లి మండలం నందిపల్లి గ్రామంలో జరిగిన మన మంచి ప్రభుత్వాన్ని కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీటెక్ రవి మాట్లాడుతూ వంద రోజుల్లో పెన్షన్లు పెంచామన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని గుర్తు చేశారు. మెగా డిఎస్సిపై తొలి సంతకంతో పాటు డ్వాక్రా మహిళలకు ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రుణాలు ఇవ్వగలరని అన్నా క్యాంటీన్లు ప్రారంభించామన్నారు. గ్రామాలలో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ముందుంటామని ప్రజలకు హామీ ఇచ్చారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఈ వంద రోజుల్లో మనం ఏమేమి హామీలు నెరవేర్చాము, తర్వాత భవిష్యత్తులో ఇంకా ఏమేమి చెప్పిన హామీలు నెరవేరుస్తాము, అవన్నీ కూడా మీరే పల్లెల్లోకి పోయి ఆ గ్రామ ప్రజలతో మమేకమై అక్కడంతా మన పథకాలు చేసినటి తర్వాత చేయబోయేటి వివరించే కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం దానికి అటెండ్గా ఈరోజు వేంపల్లి మండలంలో నందిపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఒకసారి మనం చూస్తే పెన్షన్ ఒకటేసారి వెయ్యి రూపాయలు పెంచడం కానీ, తర్వాత డ్వాక్రా మహిళలకు ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు అది పెంచడం కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, తర్వాత మెగా డిఎస్సిని అంత దాన్ని ఏర్పాటు చేయడంలో కానీ, పోలవరానికి కావాల్సిన నిధులు కేంద్రం నుంచి రాబట్టడం, అమరావతికి పదహైదు వేల పదహైదు వేల కోట్లు అమరావతికి గ్రాంట్గా తీసుకురావడం, తర్వాత మన జిల్లాలోని కొప్పర్తి, కర్నూలు జిల్లాలోని ఓర్పకల్ను పారిశ్రామిక వాడలుగా తీర్చిదిద్దడంలో కానీ, ఇంకా ఇలాంటివి చేసినట్టు వంద రోజుల్లోనే అనేకమైనటువంటి చేయడం, మనం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో దీపం పథకం సిలిండర్లు కావచ్చు, అది దీపావళికి, తర్వాత బస్సుల మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అది తొందరలోనే, తర్వాత తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తున్నారో అంతమందికి, తర్వాత పంతొమ్మిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు ఉండే ఏదైతే స్కీమ్ ప్రకటించామో అవన్నీ కూడా ఫైనాన్స్ పొజిషన్ చూసుకొని తప్పకుండా ఒకటొకటి ఒకటొకటి అమలుపరుస్తా అమలుపరిచే విధంగా చర్యలు తీసుకుంటామని మీరు గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలకు ధైర్యం చెప్పిరండి అంటే ఆ ఉద్దేశంతో మేము ఇక్కడికంతా రావడం, ప్రజలు కూడా చాలా సంతోషంగా దీన్ని యాక్సెప్టెన్స్ చేసి ఎస్ చంద్రబాబు నాయుడు చెప్పినట్లు పెన్షన్ పెంచాడు, ఇవన్నీ చేశాడు, మేము ఇప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు వెంటే ఉంటామని చెప్పడం ఇవన్నీ సానుకూలంగా ఉంది. ఇంకా ఇట్లా పల్లెలకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ గ్రామంలో ఉండే సమస్యలు కానీ, చిన్న చిన్న డ్రైనేజ్ సమస్యలా, ఇంకోట, తర్వాత రేషన్ కార్డులు ఏమన్నా బైఫర్కేషన్ ఉందా, అర్హత ఉండి పెన్షన్ ఏమన్నా రాలేదా, ఇలాంటి కార్యక్రమాలన్నీ మా దృష్టికి వస్తాయి. కొన్ని ఆన్లైన్లో చిన్న చిన్న పెండింగ్ సమస్యలు, లేదా మేము ఉండేదానికి ఇల్లు లేవనే గ్రీవెన్స్ కూడా మాకు వస్తే మేము ఆ గ్రీవెన్స్ అన్నిటి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని పదహైదు రోజుల లోపలే వాటన్నిటిని పరిష్కరించే దిశగా కూడా తెలుగుదేశం పార్టీ తప్పకుండా బాధ్యత తీసుకుంటుంది. ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇది ఒక మంచి కార్యక్రమం.